ఫోటోలు కూడా దిగు. జరుగు జరుగు, రా రా, జరుగు జరుగు మాట. అన్న పంపించలే. ఏ బాబు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు మీకు అందరికీ బాగా పరిచయం, అవునా కదా? రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రమంతా చూసుకుంటున్నారు. మన ఇంట్లో ఏమేమి కష్టాలు గ్రహించారు, మన పిల్లలకు చదువు కావాలని చెప్పి ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తారు. మనకు ఆరోగ్యం బాగుండాలి, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆదుకోవాలి అని చెప్పి వన్ జీరో ఎయిట్ ఆరోగ్యశ్రీ ఇప్పించారు. మనకి ఇల్లులు ఉండాలని చెప్పి ఇందిరమ్మ ఇల్లులు ఇప్పించారు. కరెంట్ ప్రాబ్లం అవుతుంది, పొలాలకి నీళ్లు కష్టమవుతుంది అని ఉచిత కరెంట్ కూడా ఇప్పించారు. ఇట్లా రాష్ట్రంలో మొత్తం అంతా చూసుకుంటున్నారు. అదేవిధంగా వివేకానంద రెడ్డి గారు మనకు అందుబాటులో ఉండి మన కష్ట సుఖాలు చూసుకుంటున్నాడు. మనకి ఏదైనా కష్టం ఉన్నా, ఏమైనా మంచి కార్యక్రమం ఉన్నా మన ఇళ్ళకి వస్తున్నారు. ఏమైనా ప్రాబ్లం ఉంటే మనకి ఏదైనా ఆఫీస్కి వెళ్ళాలంటే మనల్ని తోడు పెట్టుకొని తీసుకొని వాళ్ళు ఆయన బండిలో తీసుకొని పోతున్నారు. మనకి ఊర్లో ఏమైనా రోడ్లు కావాలన్నా, ఇక్కడ నీళ్ళు ప్రాబ్లం ఉందా కానీ ఒక గుడి గుడి కట్టుకోవాలన్నా ఇద్దరు మన కోసం చేస్తున్నారు. దురదృష్టవశాత్తు ఇద్దరు ఇప్పుడు మన దగ్గర లేరు. రాజశేఖర రెడ్డి గారిని దురదృష్టవశాత్తు దేవుడు తీసుకెళ్లారు, వివేకానంద రెడ్డిని అట్లా కాదు, అతి కిరాతకంగా గొడ్డలితో నరికి నరికి చంపారు.
నేను అమెరికాలో చదువుకొని అక్కడే పనిచేస్తూ ఉన్నాను. తల్లిదండ్రులు చూసుకోవాలా అని చెప్పి తిరిగి వచ్చాను. అట్లాంటి దాన్ని నాన్నకి ఇట్లా జరిగితే సహించగలనా? సహించలేను. మీరు ఆలోచించండి. వివేకానంద రెడ్డి గారు మనందరి కోసం కష్టపడ్డారు. ఆయన జీవితాంతం మనకి ఇక్కడే పులివెందులో కడపలో ఉండి అందరినీ చూసుకుంటున్నారు. మన ఇంటి మనిషిలాగా ఉన్నారు. మీ ఇంట్లో జరిగితే మీరు సహిస్తారా? అక్క మీరు సహిస్తారా? అన్న మీరు సహిస్తారన్నా? అన్న మీరు సహిస్తారన్నా? మనం సహించము. మన ఊర్లో ఇట్లాంటి జరిగితే మనం సహించము. ఇట్లా వదిలేస్తే ఇంకొకరిని ఇంకొకరిని ఇట్లా చేస్తుంటారు అని ఈ పోరాటం, న్యాయ పోరాటము కోర్టులలో చేస్తున్నాము, పోలీస్ స్టేషన్లలో తిరిగి ప్రతి police station Pulivendula, Kadapa, D G P office, C B I అనుకుంటూ పులివెందుల కోర్టు కానీ, కడప కోర్టు కానీ, సుప్రీం కోర్టు కానీ, హైకోర్టులు కానీ అన్ని తిరుగుతున్నాం. కానీ ఇది ఇప్పుడు మనము ప్రజల చేతుల్లో ఉంది, ప్రజలు తీర్పిచ్చే చేతుల్లో ఉంది. మనము చెప్పాలి, మనం నిందితుల వైపు ఉన్నామా లేదా న్యాయం వైపు ఉన్నామా అని. ఇంకొకటి ఆలోచించండి. అక్కడ నాకు వైసీపీ ఫ్లాగ్ కనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను. మొన్న ఈ మధ్య రోజు ఈ కొద్ది రోజులుగా వైఎస్ భారతిరెడ్డి గారి క్యాంపెయిన్ వీడియోలు చూస్తున్నాను. భారతిరెడ్డి గారికి అవినాష్ రెడ్డి గారికి ఎంత దగ్గర బంధుత్వమో మనకు అందరికీ తెలుసు.